క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మర్నాత. ప్రియులారా, దేవుడు ఇచ్చిన సర్వాంగ కవచంలోని మరొక బలమైన ఆయుధం విశ్వాసం అనే డాలు. ఇది సాతాను తంత్రములను జయించగలిగే గొప్ప ఆయుధం. అదేవిధంగా సాతానుడు మానవ ఆత్మను పడగొట్టుటకు వాడే బలమైన ఆయుధం అవిశ్వాసం అనే డాలు. ఇది దేవుని సత్యాలనే ప్రశ్నించి ఎదిరిస్తుంది. ఈ అవిశ్వాసంను నాశనం చేయటానికి ఆది నుండి నేటి వరకు మన దేవుడు ఎంతో ప్రయత్నిస్తున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారికి విరోధంగా ప్రభు కార్యాన్ని అడ్డగించి సమర్థవంతంగా గెలిచింది ఈ అవిశ్వాసం అనే డాలు. మార్కు సువార్త ఆరవ అధ్యాయం ఐదవ వచనం మనం చూస్తే, అందువలన కొద్ది మంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతము ఆయన అక్కడ చేయజాలకపోయెను. ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను. అవిశ్వాసం ఎంత భయంకరమైనదో చూసారా ప్రియులారా? ఇది యేసుక్రీస్తు ప్రభువారు చేయబోయిన కార్యాలను చేయనీయకుండా అడ్డుపడింది. ఇట్టి అవిశ్వాసం గల వారికి దేవుని తీర్పును గూర్చి భయం కాని, దాన్ని తప్పించుకోవాలి అనే ఆలోచన కాని ఉండదు. పశ్చాత్తాపం గూర్చిన ఆలోచన గాని, పాపమును గూర్చిన భీతి గాని ఉండదు. ఇంకా ఈ అవిశ్వాసం గలవారు నిత్యం మండుచున్న అగ్నిగుండంలో పాలు పొందుతారు అని కూడా లేఖనం సెలవిస్తుంది. ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. పిరికివారును అవిశ్వాసులును అగ్ని గంధకములతో మండు గుండంలో పాలు పొందుతారు. ఇది రెండవ మరణము. ప్రియులారా, చూసారా ఇది ఎంత భయంకరమో? అవిశ్వాసం ఇంతటితో ఆగదు గాని ఇది ప్రార్థన లేమికి దారితీస్తుంది. ఇది ఒక మూగాత్మ. ఇది దయ కొరకు ఏడవడాన్ని నిరాకరించి ప్రార్థన లేని మూగాత్మ. దేవుని వద్ద పశ్చాత్తాపడి పాపం ఒప్పుకొని ఆయన దయ సంపాదించి తండ్రి వాగ్దానం చేసిన ఆ నూతన యెరూషలేములోనికి ప్రవేశించడాన్ని ఇది ఆటంకపరుస్తుంది. ఇది చాలా భయంకరమైన స్థితి. ప్రియులారా, క్రీస్తునందు ఏక శరీరం అయి ఉన్న మనం ఇట్టి వారిపై జాలిపడి ఒకరిని ఒకరు హెచ్చరించుకుంటూ ఒకరి విశ్వాసంతో ఒకరం బలపరుచుకుంటూ దేవుని రాజ్యంను సాధించాలి అనేది మన తండ్రి కోరిక. కనుకనే ప్రియులారా, మనలో అవిశ్వాసంకు చోటివ్వకుండా అవిశ్వాసులను బలపరుస్తూ దేవుని రాజ్యంను సాధిద్దాం. ఇట్టి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మర్నాత.